ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమాపత్రిక 6వ అధ్యాయము. యేసు ప్రభువు సమస్త మనుషుల పాపాన్ని మోసాడని, మనందరికీ బదులు ఆయన శిక్షను భరించాడని మనం నేర్చుకున్నాము. ఆయనను విశ్వసించిన వారికి ఇకపై ఎటువంటి శిక్ష కూడా ఉండదని ఇప్పటివరకు మనం నేర్చుకున్నాము. అయితే రోమాపత్రిక 6వ అధ్యాయంలో ఈ సత్యాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మరల మరల తమ మనస్సుకు వచ్చినట్లు పాపాలను, దోషక్రియలను చేసేవారిని పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. 6వ వచనము, మనమికను పాపమునకు దాసులము కాకుండటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదము. రక్షించబడిన విశ్వాసులకు దేవుడు స్వేచ్ఛను ఇచ్చాడు. అయితే దానితో పాటు ఒక పెద్ద బాధ్యతను కూడా మనకిచ్చాడు. అది మన పట్ల మనం, మన కొరకు మనం తీసుకోవాల్సిన బాధ్యత. 11వ వచనము, పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. అది చిన్న పాపమైన పెద్ద అవిధేయతైన వాటిని ఇక జరిగించకుండా మనం జాగ్రత్తగా జీవించాలి. ప్రతిదినం ఈ విషయంలో ఖచ్చితంగా ఉండడానికి మనం పాటించాలి. ఇలా చెప్పినప్పుడు చెప్పడం చాలా తేలిక, కానీ ఈ విధంగా ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా జీవించడం అలా మనంతట మనం జీవించలేము. అందుకనే పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలి. గతంలో మీ అవయవాలను మీరు దుర్నీతి జరిగించడానికి సాధనాలుగా అప్పగించారేమో. అప్పుడు మీ శరీరాల ద్వారా దుష్టుడికి విజయం కలిగింది. అయితే ఇప్పుడు దేవునికి మనల్ని, మన శరీరాలను అప్పగించినప్పుడు మనం దేవుని పక్షంగా ఉంటాము. అప్పుడు దేవుడు మనలను జయించేవారంగా, అనేకులకు మాదిరిగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. 19వ వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇలా చెప్తున్నాడు, గతంలో అక్రమం చేయడానికి, అపవిత్రతకు మీ అవయవాలను దాసులుగా మీరు అప్పగించారు. అయితే ఇప్పుడు పరిశుద్ధత కలగడానికి మీ అవయవాలను నీతికి దాసులుగా అప్పగించండి. అప్పటి క్రియల వలన మీకు ఏం ఫలం వచ్చింది? వాటిని బట్టి మీరు సిగ్గుపడుతున్నారు కదా అని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు దేవునికి దాసులుగా మీరు ఉన్నారు కాబట్టి పరిశుద్ధతయే మీ ఫలము, దాని అంతము నిత్యజీవము. 23వ వచనము, పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్యజీవము.
ప్రతిరోజు పరిశుద్ధత కలిగి ఉండడానికి మనం ప్రయాసపడుతూ చివరికి మహా ఉన్నతమైన అతిశ్రేష్టమైన నిత్య జీవాన్ని పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయపడుతూ ఉండునుగాక. ఆమెన్.